Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే తమ్నైల్లో చూస్తారు కదా summer cooling recipe. So దీని పేరు కటోర గోధుమ అంటారనమాట. సో దీన్ని ఎక్కువ ఇది డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతుందండి. సో ఇది కొంచెం నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది, పొద్దున అయ్యేసరికి చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఇలా జెల్లీలా ఫామ్ అవుతుంది. సో ఈ రెసిపీ మా నాన్నగారు మాకు చిన్నప్పుడే, వాళ్ళు చిన్నప్పుడు ఎక్కువగా తినేవారంట. సో మా చిన్నప్పటి నుంచి కూడా ఇది చెప్పారనమాట. సో మేము ఎక్కువ తినేవాళ్ళం ఇది. ఇది చాలామందికి తెలీదు. సో అందుకని నేను ఈ వీడియో వీడియో పెడుతున్నాను అనమాట. ఎందుకంటే సమ్మర్లో కూలింగ్ రెసిపీస్లో the best recipe అని చెప్పచ్చు. అండ్ అలాగే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ వచ్చి షుగర్ యాడ్ చేసుకుని తింటే చాలా మంచిది. లేదు అలా కాకుండా లిక్విడ్ రూపంలో తీసుకోవాలనుకుంటే ఒక గ్లాస్ తీసుకుని అందులో నిమ్మరసం యాడ్ చేసుకుని అందులోనే నానబెట్టిన సబ్జాలు ఉంటాయి కదా, సో అవి ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇది నానబెట్టిన కఠోర గోధుమ ఏదైతే ఉందో జెల్లీలో ఫామ్ అవుతుంది కదా, సో అది కూడా కొంచెం యాడ్ చేసుకుని దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకుని కొంచెం షుగర్ యాడ్ చేసుకుని కలిపి తాగితే ఆహా భలే ఉంటుందండి. అండ్ అలాగే ఈ సమ్మర్లో నిజంగా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, ఎంత కూలింగ్ రెసిపీ అంటే అంత కూలింగ్ ఇది. సో చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా ట్రై చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తెలుసుంటే. ఒకవేళ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తున్నందుకు thank you so much. And అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, సో అందుకనే షేర్ చేయమని చెప్తున్నాను. ఇది సమ్మర్లో వాడాల్సిన రెసిపీ కాబట్టి. అండ్ అలాగే అప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.